అల్లరి సినిమాతో పాపులర్ అయిన నటి సుభాషిణి తరువాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ అయ్యారు. అయితే కొంతకాలం ఆమె సినిమాల్లో కనిపించడం లేదు. అనారోగ్యం పాలవడం వల్లనే సుభాషిణి వెండితెరకు దూరంగా ఉంటున్నారు. కొన్ని రోజులుగా ఆమె ప్రాణాంతక వ్యాధి క్యాన్సర్తో పోరాడుతున్నారు. తాజాగా ఆమె ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో తన దయాస్థితి గురించి వెల్లడించారు. మూడు సంవత్సరాల నుంచి అనారోగ్యంతో బాధపడుతున్నానని, తన అనారోగ్యానికి కారణం క్యాన్సర్ అని తెలియక మందులతో సరిపెట్టుకున్నానని, ఎంఎంజే ఆసుపత్రిలో టెస్టులు చేయించాక క్యాన్సర్ అని తెలిసిందన్నారు. తన క్యాన్సర్ ఆపరేషన్ కోసం ఐదు లక్షల వరకు స్నేహితులు డబ్బులు అడ్జస్ట్ చేశారని, ఎంజే ఆసుపత్రి వారు కూడా ఎంతో హెల్ప్ చేశారని, వారి మేలు ఎప్పటికీ మర్చిపోలేనని, పూర్తిగా కోలుకున్న తర్వాత సినిమాలో నటించాలని ఉందని, తాను తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు ఆమె తెలిపారు. కెరియర్ బాగున్నప్పుడు సంపాదించిన డబ్బు తన సోదరితో కలిసి ఫైనాన్స్ బిజినెస్లో పెట్టానని, అయితే నష్టాలు రావడంతో అంతా పోయిందన్నారు. ఇరవై ఏళ్ల క్రితము తన భర్త చనిపోయాడని, హైదరాబాద్లో ఒక వ్యక్తి తనను ఆసరాగా నిలిచారని, చివరకు అతడు కూడా తనకు అన్యాయం చేశాడని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం కూతురు వద్ద ఉంటూ జీవనం సాగిస్తున్నానని సుభాషిణి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని భీమవరంలో జన్మించారు సుభాషిణి. ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఏడవ తరగతి వరకు మాత్రమే చదివారు. ఆ తర్వాత అతి చిన్న వయసులో పెళ్లి చేసుకుంది. పెళ్ళైన కొన్నాళ్ళకే భర్త చనిపోవడంతో ఆమె తీవ్రమైన విషాదంలో మునిగిపోయింది. తదనంతరం బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్ నగరానికి వచ్చి నాటకాల్లో వేషాలు వేయడం ప్రారంభించింది. ఒకానొక సమయంలో ప్రముఖ టాలీవుడ్ నటుడు చలపతిరావు ఆమెకు ఒక స్టేజ్ షోలో చూసి దగ్గరికి పిలిచి మరీ సినిమాలో ప్రయత్నించమని సలహా ఇచ్చాడు. అయితే తన కుమారుడైన రవిబాబు తీసుకున్న అల్లరి సినిమాలో ఆమెకి ఛాన్స్ కూడా ఇప్పించారు చలపతిరావు. నిజానికి ఈ సినిమాలో చలపతిరావుకి భారీగా నటించింది సుభాషిణి. ఈ సినిమాతో ఆమె హాస్యనటిగా ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. దీంతో ఆమెకు ఎన్నో అవకాశాలు వచ్చాయి. ఈమె రెండు వేల మూడులో అమ్మాయిలు అబ్బాయిలు సినిమాలో కృష్ణ భగవాన్కి భారీగా నటించింది. ఈ సినిమాలో ఆమె ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకుని పెద్ద బీభత్సమే సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో ఆమె అద్భుతమైన నటనకు అందరూ ఫిదా అయిపోవడమే అతిశయోక్తి కాదు. balakrishna హీరోగా నటించిన చెన్నకేశవరెడ్డి సినిమాలో కూడా ఈమె నటించింది. ప్రభాస్ హీరోగా నటించిన ఈశ్వర్ సినిమాలో లెక్చరర్ పాత్రలో నటించి మెప్పించింది. రెండు వేల నాలుగులో విడుదలైన శ్రీరామాంజనేయ సినిమాలో కూడా ఈమె ఒక హాస్య పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులకు కడుపుబ్బా నవ్వించింది. కితకితలు సినిమాలో ఏవిఎస్కి భారీగా నటించి అలరించింది.
నచ్చావులే, పెండప్పారావు ఆర్ఎంపీ, అమరావతి, మనీ మనీ, ఎక్కువ డబ్బు, సూర్యవ సూర్య, సుడిగాడు, గుంటూరు టాకీస్ వంటి చిత్రాలు నటించి అల్లరి సుభాషిణి ఆఖరిగా రంగనాయకి చిత్రంలో నటించింది. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ప్రస్తుతం ఆర్థిక సహాయం చేయాలని పెద్దలను కోరుకుంది. తెలుగు ప్రేక్షకులను అలరించిన ఆమె ఆర్థిక సమస్యలతో కుంగిపోయి అనారోగ్య సమస్యలతో బాధపడడం అందరికీ కంటతడి పెట్టిస్తుంది.